అనేది వీడియో అనమాట. ఓం నమో నారాయణాయ. ఇవాళ మనము దుర్గాశక్తి మన లోపల జాగృతి అయినప్పుడు మనకు ఎలాంటి సిమ్టమ్స్ ద్వారా తెలుస్తుంది అనేది వీడియో అనమాట. దుర్గాశక్తి చాలా దేవీ దేవతలు మన శరీరంలో కొలువై ఉంటారండి. షట్చక్రాలలో ఒక్కొక్క చక్రం లోపల ఒక్కొక్క కమలం పువ్వు ఉంటుంది. ఒక్కొక్క కమలం పువ్వుకి కొన్ని దళాలు ఉంటాయి. ఒక్కొక్క దళం మీద ఒక్కో దేవత ఆసీనురాలై ఉంటుంది. మళ్ళీ ఆ కమలం పువ్వు మధ్యలో ఇంకో దేవత ఆసీనురాలై ఉంటుంది. అట్లా ఒక్కో చక్రంలో కొన్ని దళాలు ఉంటాయి. ఇప్పుడు మూలాధార చక్రంలో 4 దళాలు ఉంటాయి. అట్లనే ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క దళం ఉంటాయి. అలాగే సహస్రార చక్రంలో 1000 దళాలు ఉంటాయి. అంటే మన శరీరంలో ఇంతమంది దేవీ దేవతలు ఆల్రెడీ ఉన్నారు, 1000 కంటే ఎక్కువ. అర్థమైంది కదండి. ఇట్లా ఈ దేవీ దేవతలు అనేవాళ్ళు ఉన్నారు, కానీ జాగృతి కాలేదు. మనము వాళ్ళను మనం జాగృతి చేసుకోవాలి. ఏ విధంగా మనము భక్తి మార్గంలోకి రావడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా, భక్తి మార్గంలో కొన్ని సాధనలు ఉంటాయి. మంత్రజపము, భగవన్నామస్మరణ, నిత్యదీపారాధన, మళ్ళీ ఇంకా ఇంకా ఆరాధన భావం మెయిన్గా ఆధారపడి ఉంటుంది. భగవంతుని పట్ల ఏ విధంగా మనం స్పందిస్తున్నాం అనే విషయం కూడా ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అంటే మానసిక బంధం అనేది భగవంతుడితో ఏర్పడ్డప్పుడు ఇంకా తొందరగా భగవత్ జాగృతం అవుతాయి అని చెప్పొచ్చు. అంతేకాకుండా మంత్రజపము, భగవన్నామస్మరణ ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు మనకి ఆ మంత్రము సిద్ధి కలగడంతో సిద్ధి దేవతలు కూడా మన శరీరంలో జాగృతమవుతారు. ఎక్కడ ఉండరండి. మనము దేవీ దేవతలు మన శరీరంలో దేహమే దేవాలయం అని అందుకే అంటారండి. అనాహత చక్రంలో కూడా మనకి కొంతమంది దేవీ దేవతలు జాగృతం కాకుండా ఉంటారు. మనము భక్తి ద్వారా వాళ్ళను ధ్యాన మార్గాల, భక్తి మార్గాల ద్వారా మనం వాళ్ళను జాగృతి చేస్తున్నాం అనమాట. అలాగే దుర్గాశక్తి కూడా మన శరీరం లోపల ఉంటుంది. అయితే ముఖ్యంగా దుర్గమ్మ అయినా, పార్వతీదేవి అయినా, లలితాదేవి అయినా ఎవరిని మనము పూజించినా కూడా, ఎవరిని మనం ఏ సాధనలు చేసినా కూడా మనకు దుర్గమ్మ చుట్టూ ఉండే యోగిని గణాలని చెప్పొచ్చు. దుర్గమ్మ ఫ్యామిలీకి సంబంధించిన, అంటే దుర్గమ్మ అంటే పార్వతీదేవి కదా, పార్వతీదేవి కుటుంబం, శివుడు, శివగణాలు, కాళీమాత, అంతేకాకుండా కాలభైరవుడు, అందరి కృప లభిస్తుంది అనమాట. ఎవరు మనకి ఏ సమయంలో మనకు హెల్ప్ చేయాలనుకుంటే ఆ అవతారం మన ముందుకు వస్తారు. అంటే అందరి చూపు మన మీద ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక దుర్గమ్మని మనం ఉపాసించినట్లయితే మనకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మనల్ని ఆదుకోవడానికి దుర్గమ్మ చుట్టూ ఉండే యోగిని గణాలు, దుర్గమ్మ యొక్క కైలాసంలో ఉండే శివగణాలు, శివుడు, అందరి కృప మనపై ఉంటుంది. ఒకే దుర్గమ్మను పూజించడం అంటే దుర్గమ్మే మనల్ని కాపాడుతుంది, దుర్గమ్మే అట్లా కాదు. ఇప్పుడు అమ్మవారిని ఇష్టపడే వాళ్ళ ఫ్యామిలీ కూడా, అంటే శివుడు, కార్తికేయుడు, గణేశుడు, వీళ్ళందరి కృప కూడా మనకు లభిస్తుంది. కాబట్టి మనము ఒకే దేవి దేవత యొక్క ముఖ్యంగా యోగిని గణాల పాత్ర అయితే విపరీతంగా ఉంటుంది. మిగతా దేవి దేవతల కంటే దుర్గమ్మ చుట్టూ ఉండే యోగిని దేవతలు ఉంటారు కదా, వాళ్ళ యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఎట్లా అంటే మనము ఏదైనా మంత్రమైనా లేదా నిత్య పూజలో మనము ఒక దుర్గా స్తోత్రం చదివి చదవకపోయినా అమ్మ అమ్మ అనుకుంటూ అమ్మ పట్ల ఆరాధన భావం అనేది విపరీతంగా పెరగడం వల్ల, ఇంకా అమ్మ పట్ల ఎక్కువగా ఆకర్షణకు గురి కావడం వల్ల, ఇలాంటివి జరిగినందువల్ల కూడా దుర్గాశక్తి జాగృతమవుతుంది. అది అంటే భక్తి పరిపక్వ స్థాయిలోకి వస్తూ ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా మన శరీరం లోపల శక్తులు జాగృతమవుతూ ఉంటాయి అదనమాట. భక్తి పరిపక్వ దశలోకి ఎలా వస్తుంది అనేది కూడా చాలా వీడియోస్ నేను చేశాను. మీరు చూడమని వన్యం ఛానల్లోకి వెళ్ళి చూడండి. అయితే దుర్గా ఆరాధన చాలా మంది చేస్తారండి. నేను ఇప్పుడు లలిత ఆరాధన చేసిన వాళ్ళకు కూడా దుర్గాదేవి కృప లభిస్తుంది, దుర్గాశక్తి జాగృతం అవుతుంది. చెప్పా కదా, అందరూ అమ్మ అవతారాలే కాబట్టి లలితాదేవిని ఆరాధించినా కూడా మనకు కాళీమాత అవతారం ఎక్కువగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనకు కళలలో అయినా, కళ్ళల్లో అయినా, ఆజ్ఞచక్రం దగ్గర అయినా కూడా, అంటే లలితాదేవి కాళీమాత స్వరూపం కాబట్టి ఇట్లనే మనకు దుర్గమ్మ కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే అందరూ అమ్మ అవతారమే, పార్వతీదేవిని ఉద్భవించిన వాళ్ళే వీళ్ళంతా. కాబట్టి ముఖ్యంగా దుర్గారాధన చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయనేవి నేను చెప్తా వినండి. వీళ్ళకు దుర్గమ్మతో పాటు ఉండే యోగిని దేవతలు అందరూ అనను కానీ వీళ్ళ భక్తి యొక్క శక్తిని బట్టి వీళ్ళ దగ్గరికి ఆ యోగిని గణాలలో కొంతమంది యోగిని దేవతలు వీళ్ళ అంటే వాళ్ళ దివ్య శక్తులు అనొచ్చు. ఈ యోగిని గణాలు వీళ్ళ చుట్టూ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది ఆరా రూపంలో. అయితే ఈ స్టేజ్కి దివ్యశక్తులు వచ్చి అమ్మవారి యొక్క చుట్టూ ఉండే దివ్యశక్తులు వచ్చి మన చుట్టూ ఆరా రూపంలో మనకి ఫామ్ అయ్యి మనకి హెల్ప్ చేసే పరిస్థితి రావాలంటే అంత తొందరగా అయితే రాదండి. అంటే కర్మలనేవి, పాపకర్మలనేవి లేవు. ఈ జన్మకు మనం తెచ్చుకున్న పూర్వజన్మ పాపకర్మలనేవి ఖాతా అనేది కొంచెం ఉంటది కదా! అది చాలా తక్కువ స్థాయిలో ఎవరికైతే ఉంటాయో తొందరగా వాళ్ళకు దుర్గాశక్తి జాగృతం అవుతది. యోగిని గణాల యొక్క కృప లభిస్తది. కాకపోతే మన పాపకర్మ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే అది ధ్వంసం అయ్యే వరకు అమ్మవారి పరీక్షలకు గురి చేసే అవకాశం ఉంటది. వాటిని మనం పరీక్షలుగా తీసుకోవచ్చు. మన పాపకర్మ కరిగిస్తుంది కూడా అని కూడా అనుకోవచ్చు. మనని అమ్మ క్లెన్జింగ్ చేస్తుంది, క్లీన్ చేస్తుంది అని అనుకోవచ్చు. పాపకర్మలని మురికిని మనం అంటించుకున్నాం కాబట్టి ఫస్ట్ వాటిని కడిగిన తర్వాతనే అమ్మ తన ఒళ్ళోకి కూర్చోబెట్టుకుంటుందని ఇక్కడ మీరు గుర్తించాలండి. చాలా మంది అమ్మవారిని ఉపాసన చేసే వాళ్ళు కష్టాలు వస్తున్నాయి, మాకు కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి చాలా వరకు బాధపడుతూ ఉంటారండి. విపరీత కష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి ఇక్కడ బాధపడవలసిన అవసరం లేదండి. ఏదైనా కూడా మన కర్మ ప్రకారంగానే వస్తుంది. కాకపోతే అమ్మవారి పర్యవేక్షణలో ఉన్నారు, మీరు భక్తి మార్గంలో ఉన్నారు అంటే మీరు అమ్మవారి పర్యవేక్షణలో ఉన్నారు కాబట్టి మనకి ఎలాంటి అపాయం కానీ ఎలాంటి బాధ కానీ కలగబోదు. కాబట్టి ఎలాంటి నష్టం కూడా కలగబోదు. కాబట్టి ధైర్యంగా మీరు భక్తి మార్గంలో ముందుకు వెళ్తూ ఉండండి, ధర్మ మార్గంలో ఉంటూ తొందరలోనే మీకు అమ్మవారి కృప లభిస్తుంది అనమాట. అది ఎట్లా అంటే మనము మెల్లిమెల్లిగా అమ్మవారి కృప మన పైకి వస్తున్నప్పుడు ఎలా గుర్తించాలి అంటే మన అరిషడ్వర్గాలలో మార్పు వస్తుందండి. మనం కొంచెం ధర్మ మార్గంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఏ పని చేసినా కూడా అది తప్ప ఒప్ప, ఎవరికైనా హట్ అవుతుందా, మనం చేసే పని వల్ల ఎవరికైనా నష్టం అవుతుందా అని చెప్పేసి ఇట్లా అంటే చాలా మంచి బుద్ధితోని ఆలోచించే ఒక స్టేజ్కి వస్తామన్నమాట. ఇది దుర్గాశక్తి జాగృతం కావడం వలన వచ్చే స్థితి అన్నమాట. ఈ స్థితిలోకి మీరు వస్తున్నారు అంటే భగవత్శక్తి మీ లోపల జాగృతమైంది. దుర్గాశక్తి మీరు ఏ ఇష్టదేవతనైతే పూజిస్తున్నారో ఆ ఇష్టదేవత మీ లోపల జాగృతం అయిందని చెప్పొచ్చు. అయితే మీకు అమ్మ మీ లోపల జాగృతం అయినప్పుడు అరిషడ్వర్గాల నియంత్రణ కూడా మీకు వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే శత్రువులు దూరం అవుతారండి. శత్రువులు దూరం అవుతారు. ప్లస్ మీరు వాళ్ళ శత్రువులని మీకు తెలియదు, వాళ్ళ మనసులో మీ పట్ల కుట్రలు కుతంత్రాలతో ఉన్నారు, అది మీకు మీరు గ్రహించలేకపోతున్నారు అన్నప్పుడు అమ్మ మీ ముందరికి వాళ్ళ నిజతత్వాన్ని తెచ్చేస్తుంది అనమాట. కాబట్టి మీరు అక్కడ హట్ అయ్యే అవకాశం ఉంటుంది. అటు మీరు ఇన్ని రోజుల నుంచి వాళ్ళ మీద పెట్టుకున్న నమ్మకము తప్పు అని చెప్పేసి మీరు హట్ అయ్యి మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉండొచ్చు. కొంతమంది ధైర్యశాలులు అయితే డిప్రెషన్లోకి వెళ్ళిపోకపోయినా కూడా మానసికంగా కొన్ని రోజులు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బంధాలు మనం ఎవరైతే నిజ బంధాలు అనుకుంటామో వాళ్ళ అసలు స్వరూపాన్ని అమ్మ మన ముందరికి తెచ్చే తీరుతుందండి. కాబట్టి ఇక్కడ మీరు ఇక్కడనే చాలా ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, నేను అమ్మవారిని పూజిస్తుంటే ఎందుకు ఈ విధంగా కష్టాలు వస్తున్నాయి, ఆర్థిక కష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ప్రాసెస్ అనేది ఏ దేవి దేవతను పూజించినా కూడా మన ప్రాసెస్ అనేది ఈ విధంగానే ఉంటుందండి. కొంతమందికి ఆర్థిక ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు అధిగమిస్తారండి. కొంచెం ఓర్పు సహనంతోనే ఉండాలి. ప్లస్ అమ్మవారు మీ ముందరికి, అమ్మవారి కృప మీకు ప్రవేశిస్తుంది అన్నప్పుడు ఏం జరుగుతుందంటే మెల్లిమెల్లిగా మీకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశాలు మీ ముందరికి వచ్చేస్తుంటాయి అనమాట. ఇదే అనమాట సైన్. ఏంటంటే మీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం వచ్చే అవకాశం మీకు వస్తుంది. అంతేకాకుండా మీకు వ్యాపారంలో చాలా చక్కగా అభివృద్ధి జరుగుతుంటుంది. వ్యాపారం ఇన్ని రోజులు వ్యాపారం లాస్లో ఉంటే అది హై పొజిషన్కి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇట్లా మీకు మెల్లిమెల్లిగా మార్పులు వస్తుంటాయి. మీ ఇంట్లో కూడా ప్రశాంతమైన వాతావరణం నెలకొనడం ఇదంతా జరుగుతుంటుంది అమ్మవారి శక్తి ఎక్కువగా అవుతూ ఉన్నప్పుడు, మన పాపకర్మ ధ్వంసం అవుతూ ఉన్నప్పుడు. అయితే ఇంకా ఏం జరుగుతుందంటే అమ్మవారి శక్తి మీలో జాగృతం అవుతుంది అన్నప్పుడు కొంతమందికి అయితే పూనకం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దుర్గమ్మ కూడా శక్తి దేవతే కాబట్టి అందరికీ పూనకం వస్తుందని మాత్రము నేను చెప్పను. ఎందుకంటే పూనకం అనేది చాలా హయ్యర్ స్టేజ్ అని చెప్పొచ్చు. పూనకము దానికి మళ్ళీ ఒకవేళ గురువు అవసరం అయితే గురువును కూడా మనము, గురువు అంటే సీనియర్ పూనకం వాళ్ళు, వాళ్ళ పర్యవేక్షణలో మనం ఉంటే ఇంకా హయ్యర్ స్టేజ్కి వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా దుర్గమ్మ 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 అమ్మ అమ్మ అనుకుంటూ ఎప్పుడు పొద్దుగూకులు మనకి అమ్మ గుర్తొస్తూ ఉంటుంది. అమ్మ స్తోత్రాలు మనము ఏవైతే నిత్య పూజలు చదువుతూ ఉంటామో అవి సడన్ సడన్గా మధ్యరాత్రి కూడా మన మనసులో ఉదయిస్తుంటాయి. అవి కొంచెం 1 లైన్ 2 లైన్స్ అయినా కూడా మధ్యరాత్రి మనకి అవి మనకి గుర్తొస్తుంటాయి. గుర్తొస్తుంటాయి అని చెప్పను, మనసులో దానంతలదే రన్ అవుతూ ఉంటుంది. మనం అసలు మధ్యరాత్రి నిద్రపోతాం కదా, కానీ దానంతలదే ఈ విధంగా మన మనసులో ఉదయిస్తుంటాయి అవి. ఇంకా ఎక్కడైనా భక్తి పాటలు విన్నా, దుర్గమ్మకు సంబంధించిన భక్తి పాటలు విన్నా, పూజలు జరుగుతున్న అక్కడికి వెళ్ళినా మనకు ఒళ్ళు రోమాంచితం కావడము, మనకు తన్మయత్వానికి లోనైపోతాం మనము. ఇలాంటివి జరుగుతుంటాయి. అంతెందుకు టీవీలో అయినా, సెల్ ఫోన్స్‌లో అయినా ఏమైనా అమ్మవారివి పాటలు చూసినా, విన్నా మనము ఆ టైంకి వెంటనే మనం అమ్మవారికి కనెక్ట్ అయిపోతాము. అట్లా జరుగుతుంటదనమాట. స్వచ్ఛమైన మనుషులుగా కూడా తయారవుతుంటాము. కష్టాలు అప్పుడు తగ్గడం స్టార్ట్ అవుతుంటదండి. మెల్లిమెల్లిగా మన లైఫ్ అనేది చాలా ముందుకు వెళ్తూ ఉంటది. వేరే వాళ్ళ గురించి కూడా వాళ్ళ మనస్తత్వం ఏందనేది కూడా మనకు అర్థమవుతుంటది. ఇంకా ముఖ్యంగా పూజ గదిలో చెప్పాలంటే దీపాలలో పువ్వులైతే చాలా బాగా వస్తాయి. మన పూజ గది కళాకాంతులతో విలాసిల్లుతుంటది. ఎంత బాగా అంటే ఎంత కాంతివంతంగా, ఎంత తేజోవంతంగా ఉంది అని చెప్పేసి మనకు అర్థమవుతుంటది. అక్కడ దైవిక శక్తి ఎక్కువగా ఉండడం మూలంగానే అట్లా జరుగుతదనమాట. అమ్మవారి యోగిని గణాలైతే మన చుట్టూ చేరినప్పుడు ఏ సమయంలో మనల్ని వాళ్ళు రక్షించాలో ఆ సమయంలో ఆ దేవత వచ్చి రక్షిస్తదండి. ఇప్పుడు యోగిని గణాలలో శత్రువులను సంహరించే ప్రత్యంగిరాదేవి ఉంటది. కాబట్టి ప్రత్యంగిరాదేవి, వారాహిదేవి, భైరవి, కాళి, కంకాళి వీళ్ళ యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తది. వీళ్ళు కూడా సరైన సమయంలో మనకి ఏమైనా ఆపద ఉంటే ఆ దేవత వచ్చేస్తదనమాట. శత్రువులు గనక మనల్ని అపాయం కలిగించే ఏదైనా మంత్రశక్తి, తంత్రశక్తి అయినా లేకపోతే చాడీలు చెప్పి ఏదైనా ఏ విధంగా అయినా కూడా ఏదైనా అపాయం తలపెడుతున్నారు అన్నప్పుడు అవి నిర్వీర్యం చేయడమే కాకుండా ప్రత్యంగిరాదేవి అది తిప్పి కొట్టేసి వాళ్ళకే కొట్టేస్తదనమాట. వాళ్ళే చెడిపోతారనమాట. మనల్ని చెడగొట్టాలని చూస్తే వాళ్ళే చెడిపోతారనమాట. చాలా అద్భుతం జరుగుతది. లలితా సహస్రనామాలు చదివే రోజుల్లో నేను ఇవన్నీ ఎక్స్‌పీరియన్స్ అయినా అనమాట. ఇంకోటేంటంటే మనకు కలలలో పులి, సింహము ఇలాంటివి కనిపిస్తుంటాయి. అంతేకాదు నల్లటి స్త్రీలు కూడా కనిపిస్తుంటారు. అమ్మ కాళీమాత అని గుర్తించండి. ఎర్రటి చీర కట్టుకొని నల్లటి స్త్రీలు ఇట్లా కాంతివంతంగా ఇలా కనిపిస్తూ ఉంటారండి. ఇంకొక కామెంట్‌కి ఆన్సర్ చెప్తా అండి నేను. ఏంటంటే అది చిన్నదే. ఇప్పుడు కలలలో దేవీ దేవతల దర్శనం కావాలంటే ఏదన్నా ట్రిక్కు, టిప్పు ఏమైనా ఉంటే చెప్పండి అని ఒక కామెంట్ వచ్చిందనమాట. కలలలో మీకు దేవీ దేవతల దర్శనాలు కావాలి అనుకుంటే మీరు పడుకునే ముందు ఏదైనా స్తోత్రం గాని, ఏదైనా భగవన్ అంటే మీరు ఏ దేవతను ఉపాసిస్తున్నారో ఆ దేవత యొక్క భజన గాని, పాట లేదా ఏదైనా స్తోత్రము చేసి పడుకోండి. చేసి పడుకోండి. అప్పుడు మీకు దేవీ దేవత దర్శనాలు కొంచెం ఈజీగా కలిగే అవకాశం ఉంటదండి. అయితే అమ్మ పట్ల ప్రేమ, భక్తి విపరీతంగా అయిపోతదండి. మిగతాదంతా ఏదో మామూలుగా అనుకోని అమ్మ పట్లనే ఎక్కువ ఆకర్షితమవుతాం. అట్లనమాట. ఇంకా ఇంకొక విషయం ఏం జరుగుతదంటే అమ్మవారి భక్తులు శత్రువులను కూడా క్షమించగలరు. కాకపోతే అక్కడ అధర్మం జరుగుతున్నప్పుడు వీళ్ళు గొంతెత్తి వీళ్ళు ప్రశ్నించే అవకాశం కూడా ఉంటది. ఎందుకంటే దుర్గా భక్తులకి కాళీతత్వం కూడా ఉంటదండి. వీళ్ళ కోపం కూడా వస్తది. కాకపోతే ధర్మ మార్గంలోనే వస్తది. కోపాన్ని కూడా అణుచుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తారు. అరిషడ్వర్గాలలో కోపం కూడా ఉంటది. కోపం కానీ కోపం రాకుండా వీళ్ళు అణిచివేసుకోవడానికి ప్రయత్నిస్తారు. దుర్గమ్మ భక్తులు అయినా, ఏ భక్తులు అయినా కూడా నేను చెప్పేది ఏంటంటే భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ధ్యాన మార్గంలో కూడా వెళ్ళండి. మెల్లిమెల్లిగా ధ్యానం చేయండి. 10 నిమిషాల నుంచి స్టార్ట్ చేయండి. స్టార్టింగ్‌లో అయితే ఎక్కువ సేపు చేయలేరు. 5 నిమిషాలకే కూడా విసుగొస్తది ఒక్కొక్కసారి. అది స్లో ప్రాసెస్‌లో చేస్తూ చేస్తూ ఉంటే అది చక్కగా సమయం అనేది పెరుగుతది. ఏకాగ్రత అనేది పెరుగుతది. స్టార్టింగ్ డేస్‌లో ఏకాగ్రత అనేది పెరగదండి. కాబట్టి స్టార్టింగ్ డేస్‌లోనే ఎక్కువ సమయం చేయాలని అనుకోకండి. ఎవరి వయసు ఎంత ఉంటదో అంతసేపు ధ్యానం చేయొచ్చు. అంతేకాకుండా ధ్యానానికి ఒక ప్లేసు అని నియమం ఏమీ లేదు. ఒక ప్లేస్ అని, జనాలున్నారని, గుంపులో ఎట్లా చేయాలని అనేది ఏమీ లేదు. ధ్యానంలో గనుక మీరు కొన్ని రోజులు, కొన్ని నెలల తరబడి చేస్తూ ఉంటే మీరు పెద్ద అల్లరి చేస్తున్న క్లాస్‌లో కూడా మీరు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోగలరు. ఆ స్టేజ్‌కి వస్తారనమాట. కాబట్టి మీరు స్టార్టింగ్ స్టేజ్‌లోనే మీకు ప్రశాంతమైన గది అవసరం ఉంటది. తర్వాత తర్వాత మీకు అవసరం ఉండదనమాట. గుంపులో నడి రోడ్డు మీద ఇట్లా జన సందోహంలో కూడా మీరు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోగలుగుతారు. అదేంటంటే ఎట్లా అంటే అది చెప్పలేననమాట. ఆ ట్రిక్ మనది మనకే తెలుస్తదనమాట. ఎట్లా వెళ్ళిపోవాలి అంటే చిన్న పిల్లాడు నడక నేర్చుకునేటప్పుడు నడుస్తుంటే ఎట్లా నిలబడితే గ్రిప్పుగా నిలబడగలడో వానికే అర్థమవుతది. చెప్తే అర్థం కాదు కదా! ఎవరు పిల్లానికి చెప్పి నడిపించరు కదా! అట్లనే ధ్యానంలో కూడా మనంతల మనమే ఒక జ్ఞానిలాగా అయిపోతాము. ఎట్లా ఆలోచనారహిత స్థితికి ఎలా వెళ్ళిపోవాలి అనేది అది మనంతల మనకే అర్థమైపోతదనమాట. అది మెల్లిమెల్లిగా స్లో ప్రాసెస్‌లో వచ్చేస్తది అది. తప్పకుండా వచ్చేస్తది. ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా రాదు. అప్పుడు ఆలోచనారహిత స్థితి రాగానే అనాహత చక్రం నుంచి హృదయం నుంచి విపరీతమైన ఆనందం, కళ్ళలో నీళ్లు. ఎందుకంటే పరమాత్మతో మనం ఐక్యమైపోతాం అనమాట. కనెక్ట్ అయిపోతాం ఫుల్‌గా. అదనమాట. ఇంకా మనకు భక్తి చేస్తూ ధ్యానం చేస్తున్నప్పుడు ఆజ్ఞాచక్రం దగ్గర ఇంకా అమ్మవారి దర్శనాలు అయితే చెప్పలేమన్నమాట. అమ్మవారి దర్శనాలు అద్భుతంగా అవుతాయి. కాళీమాత దర్శనం అయితే విపరీతంగా అయ్యేదండి. నేను లలితా సహస్రనామాలు చదువుతూ ధ్యానం చేసినప్పుడు కాళీమాత దర్శనం ఎట్లా అవుతుందంటే మనకు ఒళ్ళు రోమాంచితమైపోయి గగ్గురు పొడిచి మొత్తం షేక్ అయిపోతాం అనమాట. అది పూనకమా అంటే అది కుండలిని అవేకనింగ్ స్టేజ్ కూడా అవుతుందండి. ఎందుకంటే పూనకమే అని చెప్పలేము. కుండలిని అవేకనింగ్ అయినప్పుడు మనకు బాడీ అనేది రౌండ్గా ముందుకు వెనక్కి అట్లా ఊగడము, తిరగడము, తలకాయ విదిలించడము, అటు ఇటు ఇటు అటు, అది కుండలిని స్టేజ్ అనమాట. అందుకని పూనకం వచ్చిన వాళ్ళు కూడా అట్లనే చేస్తారు. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే పూనకం అని చెప్పలేము, అందరికీ పూనకం అని చెప్పలేము. కుండలిని అవేకనింగ్ సిమ్టమ్స్ కూడా అట్లనే ఉంటాయి కాబట్టి. ఓకేనండి. ఇంకా మనకు కళలలో అమ్మవారు మనకు సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయండి. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చే ముందే అమ్మ మనకు ఇంటిమేషన్స్ ఇస్తుంటది. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ అయితే అంటే కొన్ని కష్టాలు, మానసిక కష్టాలనేవి, శారీరక కష్టాలనేవి కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయండి. అక్కడ మీరు అనుమానపడద్దు అమ్మవారిని. ఎందుకంటే అమ్మ కాబట్టి ఆమె తొందర తొందరగా క్లీనింగ్ ప్రాసెస్ చేద్దామని ఒక ఆరాటంతో ఆమె కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం అయితే ఇస్తుంది. తర్వాత అవి అంతమైన తర్వాత ఇంకా ఆమె కరుణా కృపా కటాక్షాలు ఎట్లుంటాయో అవి మనం చవి చూస్తాము. కాకపోతే ఆ కష్టాలలో ఉన్నప్పుడు కూడా నేను ఉన్నాను అని హింట్స్ ఆమె ఇస్తుంటుంది. ఎందుకంటే భక్తి మార్గంలో నుంచి బయటకు వెళ్ళిపోకూడదు నా బిడ్డ అని చెప్పేసి కష్టాలు ఒకవైపు వస్తూ ఉంటాయి. మళ్ళీ ఆమె మనకి తెలియజేస్తూ ఉంటుంది, మేము నీ పక్కనే ఉన్నామని అమ్మవారి యోగిని గణాలు కూడా చాలా సిమ్టమ్స్ చెప్తూ మనకి అంటే సిమ్టమ్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటాయి అనమాట. అవి నేను చాలా వీడియోస్ చేసిన చూడమని వన్యం ఛానల్లో దివ్యశక్తులు మన చుట్టూ ఉంటే ఏ విధంగా మనం గుర్తుపట్టవచ్చు అనేవి నేను వీడియోస్ చాలా చేశాను, మీరు వెళ్ళి చూడండి. అయితే మన ఛానల్ని, ఈ చూడమని స్పిరిచువల్ టాక్స్ ఛానల్ని చాలా మంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. ఇంకా మనకి ఈ విధంగా అమ్మ కృప లభించి మనకు లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుందండి. ఎట్లా అంటే ఒక దేవతను పూజిస్తే, మామూలుగా దుర్గమ్మను పూజిస్తే మనకు లక్ష్మీ కటాక్షం ఎట్లా కలుగుతుంది? లక్ష్మీదేవిని పూజిస్తేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుందా? అట్లే ఉండదండి. ఒక పరమాత్మ ఒక్కడే. ఒక దేవతను మనము ఎంతో ప్రేమతోని ఇష్టంతో ఆరాధించినప్పుడు, సాధనలు చేసినప్పుడు ఇతర దేవీ దేవతల యొక్క అనుగ్రహం కూడా మనకు లభిస్తుందండి. ఇప్పుడు మన ఇంట్లో ఆర్థిక కష్టం ఉన్నప్పుడు మన అమ్మ దుర్గమ్మ చూస్తుంది, ఆర్థిక కష్టం ఉన్న బిడ్డకు తొలగించాలని చెప్పేసి ఆమె ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తుంది. అమ్మ అంటే ఏంటంటే మన మాయా అమ్మలాగా కాదు. మాయా అమ్మ కూడా ఇప్పుడు మాయా అమ్మలు తయారైనరు చూస్తున్నారు కదా సెల్ ఫోన్లో, తల్లులే పిల్లలకి ప్రియుడు కోసం పిల్లల్ని చంపేస్తున్నారండి, విషం ఇచ్చి లేకపోతే గొంతు నిలిపేసి చంపేస్తున్నారు. ఆ మాయా అమ్మలు ఇలా తయారైనరు. కొంతమంది మాయా అమ్మలు మానసిక హింసలకు కూడా గురి చేస్తుంటారు సొంత పిల్లల్ని. అట్లా ఉండదండి. పరమాత్మ అనేవాడికి ప్రేమించడం మాత్రమే తెలుసు, అంతేగాని ద్వేషించడం తెలియదు. అంతేకాకుండా ఆ కష్టాలు ఎందుకు వస్తాయి? పరమాత్మను మనము అమ్మను పూజిస్తున్నా అంటే ఆమె మన ప్రారంభ పాపకర్మ మనం తెచ్చుకున్నాం. మనం మురికిలో గుంటలో ఆడి మురికిని అంటించుకొని మనం వచ్చినాం. అమ్మ అంటించలేదండి, ఆమె శుభ్రం చేస్తుంది. అమ్మ అక్కడ గుర్తించండి, అమ్మ శుభ్రం చేస్తుంది కానీ మీకు అంటించట్లేదు, మనమే అంటించుకున్నాం. మన బుద్ధి వివేకం అన్ని నేల రాసేసి, అంటే భగవంతుడు మనని సృష్టించిండంటే మన బుద్ధిని ఇచ్చిండు మనకి, మన బుద్ధితో మంచి పనులు చేయాలి కదా. పాపకర్మలు ఎందుకు మూటగట్టుకోవాలి? మనమే మూటగట్టుకున్నాం. మూటగట్టుకొని ఆ మురికిని అంటించుకొని మరి అమ్మ అని వెళ్తే అమ్మ ఎట్లా తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది? కడుగుతుంది కదా, కడిగిన తర్వాతనే కూర్చోబెట్టుకుంటుంది. కాబట్టి ఆ కష్టాలన్నమాట అక్కడ గుర్తించాలి మీరు. అమ్మ పాదాలు పట్టుకుంటే సేఫ్ జోన్లో తల్లి శుభ్రం చేసేటప్పుడు ఏమీ హాని కలగకుండానే బిడ్డకు శుభ్రం చేస్తుంది నీట్గా. అట్లనే మనకు ప్రారంభ పాపకర్మలు అనేవి నాశనం అవుతుంటాయి. ప్లస్ మనం సేఫ్ జోన్లో బయటపడుతుంటాము, మనము చక్కగా మళ్ళీ ముందుకు పురోభివృద్ధి సాధిస్తూ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటాము. కాబట్టి అమ్మ ఆ విధంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటుందండి. కాబట్టి అమ్మ అనుమానించాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మన కష్టాలు వచ్చినప్పుడు కష్టాలు రాగానే భగవంతుని తిట్టడం చేస్తుంటారు కొంతమంది, అది చాలా తప్పు. మీరే సంపాదించుకున్నారండి. బుద్ధి విజ్ఞానం వివేకం మీకు ఇచ్చినా కూడా వాటిని సరైన మార్గంలో ఉపయోగించుకోకుండా పాపకర్మలు చేసి బురదను అంటించుకొని ఉండి ఇప్పుడు భక్తి మార్గంలోకి వచ్చి అమ్మ అంటూ వెళ్తే మిమ్మల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకునే ఆస్కారమే ఉండదు. మీ కర్మను ఫస్ట్ కరిగించిన తర్వాతనే ఆమె ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. కాబట్టి అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలి, ఓర్పుతో సహనంతో ఉండాలి. ఎలాంటి అపాయము జరగదు, అమ్మ పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి అమ్మను అనుమానించకుండా ముందుకెళ్ళండి. భక్త ప్రహ్లాదుడిని కన్నతండ్రే పాములతో గర్పించి చంపేయాలని చూసిండు. భక్త ప్రహ్లాదుడిని కన్నతండ్రే సముద్రంలో నెట్టేసి చంపేయాలని చూసిండు. శ్రీమన్నారాయణుని వేడుకున్నప్పుడు ప్రతిసారి ఆయన వచ్చి రక్షించిండండి. కట్టెల మీద కూర్చోబెట్టి కాల్ చేయాలని చూసిండు కన్నతండ్రే.
మంట పెట్టేసి. అయినా కూడా కట్టెల అగ్నిదేవుడు కూడా ప్రహ్లాదుని కాల్చలేకపోయిండు. ఎందుకంటే శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ అన్నాడు కాబట్టి. ఇక్కడ మీకు అర్థమవుతుంది అనుకుంటా. అంటే ప్రారబ్ధ పాపకర్మలు కరిగే సమయంలో భగవంతుని ఉపాసనను, సాధనలను అనుమానించకండి, నమ్మండి. తల్లిని నమ్మాలండి. దుర్గమ్మ తల్లిని కాదు, పరమాత్మని నమ్మాలి. నమ్మినప్పుడు ఆయన సేఫ్ జోన్లో మళ్ళీ మనల్ని బయటపడేస్తాడు. ప్రహ్లాదుని ఎట్లా బయటపడేసిండు? అతనికి ఉన్న నారాయణుడి మీద ఉన్న విశ్వాసమే అతన్ని బయటపడేసింది. కాబట్టి మీరు భగవంతుడిని అనుమానించకూడదు అనమాట ఇక్కడ. ఓకేనండి. దుర్గమ్మ తల్లి మాత్రము అమ్మవారిని ఉపాసన చేసే వాళ్ళకైతే ప్రారబ్ధ పాపకర్మ ఉన్నప్పుడు టక్క టక్క అమ్మ ప్రారబ్ధ పాపకర్మలు కరిగించడానికి చూస్తుంటారండి. ఎక్కువ మొత్తంలో కరిగించేయాలని ఆరాటపడుతుంటారు తల్లి కదా, అందుకని. కాబట్టి అమ్మని అనుమానించకండి, సేఫ్ జోన్లో బయటపడతారు. కాబట్టి చక్కగా అమ్మను పట్ల విశ్వాసంతో అమ్మ అమ్మ అనుకుంటూనే ధర్మ మార్గంలో పయనించండి. ముఖ్యంగా అధర్మ మార్గంలోకి వెళ్ళకండి, తొందరగా సేఫ్ జోన్లో బయటపడతారు అనమాట. ఓకేనా? దుర్గాతత్వం మన లోపలికి వచ్చినప్పుడు జాగ్రత్త అయినప్పుడు ఏం జరుగుతుంది అనేది క్లియర్ కట్గా చెప్పిన కదండి. ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం దుర్గాయే నమః.